ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఆరు నెలలుగా నేరుగా ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్లు, సంక్షేమ పథకాలు వాలంటీర్ల ద్వారా అందించారని, ఈ రోజు చంద్రబాబు పింఛన్దారులను చాలా ఇబ్బందులకు గురి చేశారని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈతముక్కల, మడనూరు, స్వర్ణాంధ్ర పట్టపుపాలెంకు చెందిన బ్రహ్మయ్య, మణికంఠ, మడనూరు ఉప సర్పంచ్ వెంకట్రావు ఆధ్వర్యంలో జనసేన పార్టీకి చెందిన ఎనభై మంది యువకులు బాలినేని నివాసంలో బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈతముక్కల, మడనూరు, స్వర్ణాంధ్ర పట్టపుపాలెం చెందిన జనసేన కార్యకర్తలు వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందని ప్రణీత్ రెడ్డి తెలిపారు. జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి వైసీపీలోకి వస్తున్నారన్నారు. టీడీపీ వారు విచిత్ర రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. జనసేన కార్యకర్తలకు టీడీపీ కండువాలు కప్పి టీడీపీలోకి వలసలు అని ప్రచారం చేస్తున్నారని జనసేన నాయకులు ఆలోచించుకోవాలన్నారు. చంద్రబాబు వాలంటీర్లను, పింఛన్దారులను ఇబ్బందులకు గురి చేశాడని, అందుకు తగిన మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ద్వారం శ్రీనివాసరెడ్డి, మణికంఠ, బాలాజీ, ఎర్రమాల వెంకటేశ్వరరెడ్డి, కృపానగర్, అంకయ్య, కబాడిపాలెం మురళి కార్యకర్తలు పాల్గొన్నారు.
సూపర్ తమ్ముడు. వెళ్తాం వెళ్ళు. ఆయన ఆల్రెడీ వైసీపీ. సరేలే పొమ్మ. Wait wait wait.
ఈరోజు మన్నూరు, ఈతముక్కల, రాజుపాలెం మూడు గ్రామాలకు సంబంధించిన జనసేన పార్టీ కార్యకర్తలు, అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా జా జాయిన్ అవ్వడం జరిగింది. అట్లాగే వెంకట్రావు అన్న వాస్తవంగా ఇండిపెండెంట్గా నుంచున్నాడు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ వరకు తెలుగుదేశం పార్టీ, దాని తర్వాత ఇండిపెండెంట్గా నుంచొని వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు మొన్న సర్పంచ్ ఎలక్షన్స్లో. ఆయన కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అట్లాగే బ్రహ్మయ్య బ్రహ్మయ్య జనసేన మండల నాయకుడు, అట్లాగే మణికంఠారెడ్డి ఈ మన్నూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు, వీళ్ళు అందరు జనసేన వాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో యూత్ యూత్ కూడా చాలామంది జన జనసేన నుంచి మా వైసీపీ చేరడం జరిగింది. మా పార్టీ లేకుండా పోయిందనే ఫీలింగ్ వాళ్ళు పాపం ఏర్పడింది. నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, చాలా ఒంగోలు చాలా దారుణంగా జరుగుతున్నాయి, స్టేట్ ఎలా జరుగుతుందో తెలియదు కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో జనసేన వాళ్ళు తెలుగు తెలుగుదేశం పార్టీ కండువా వేసి జాయిన్ చేసుకుంటున్నారు. ఇది పార్టీ ధర్మం అర్థం కావట్లేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు. నేను అప్పటికీ చెప్పాను ఒకసారి, ఈ జగన్ గారు స్కీమ్స్ ఎస్పెషల్లీ మొన్న ఈ ఈ డోర్ డెలివరీ సిస్టమ్ అనేది పబ్లిక్ బాగా నచ్చింది. ఈ వాలంటీర్ సిస్టమ్ అనేది అంటే ఒక పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు అంటే ఒక ఒక అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, లేకపోతే వికలాంగులు, వీళ్ళు పెన్షన్ తీసుకుంటారు. వాళ్ళకి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తే బాగుంటుంది అనే జగన్ గారి ఆలోచన చాలా మంచిదని ఈ మొన్న మూడో తేదీ అందరూ చూశారు ఎట్లా ఉందని పరిస్థితి. ఆ సచివాలయంకి వెళ్ళి అందరూ వెళ్ళి వెయిట్ చేయటం, గంటలు గంటలు ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు పెన్షను. కొంతమంది అక్కడ డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు ఉంటారు, వాళ్ళు వెళ్ళలేరు అక్కడికి ఆ ఎండలో. చంద్రబాబు ఆలోచన కూడా అర్థం చేసుకోవాలా, వీరికి వాలంటీర్ ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు. ఇదే పరిస్థితి ఉంటుంది నెక్స్ట్ గవర్నమెంట్ వాళ్ళు వస్తే. ప్రతి ఒక్కడు పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ ఇంకా అదే లైను అదే క్యూ కట్టి చేయాలి. అదే తెలుగుదేశం పార్టీ వస్తే జన్మభూమి కమిటీలు వస్తాయి, ఈ వాలంటీర్ సిస్టమ్ ఉండదు. సో ఆ భయంతో చాలామంది జగన్ గారే రావాలని కోరుకుంటున్నారు. నేను ఒకటే చెప్తా, అందరు జగన్ చూసి ఓటేస్తారు, జగనే జగనే. బట్ ఆయన బటన్ నొక్కుతున్నారు, లేడీస్ గుండెల్లో జగనే. ఆఖరికి మన పట్టాలు ఇచ్చిన తర్వాత ఈ మధ్య వాసన అంటున్నారు. ముందంతా ఎవరన్నా జగనే జగనే, ఎవరు కొట్టేస్తారు జగనే. కుర్రోళ్ళు యూత్లో కొంచెం మేబీ వాసన వాసన అంటారు. అంత అంత ఆ ప్లేస్ సంపాదించారు జగన్ గారు పబ్లిక్ గుండెల్లో. లేడీస్ ఎస్పెషల్గా లేడీసే, నేను యూత్ కన్నా కూడా లేడీస్ ఎక్కువ చెప్తా.
గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీకి కష్టపడి పనిచేసాము, అది ఊడిగమనే చెప్పుకోవాలి. తర్వాత పరిస్థితులు ఎక్కడ అతను ఆ నాయకులు లేని పార్టీ అయిపోయింది. అందువలన వాసన చేసిన కొత్తకోట మండల అభివృద్ధి, అదేవిధంగా జగనన్న ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఒకే పేరు నానుడిగా ఉంది, అది జగనన్న జగనన్న జగనన్న. ఇతను చేస్తున్న పథకాలు కానీ అతను చేసిన అభివృద్ధి కానీ అందరికీ సంక్షేమం అనే పదాన్ని ఎంత బాగా ముందుకు తీసుకెళ్లారో అది నచ్చి, అలాగే వాసన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ కొత్తపట్నం రోడ్డు వేసే విధానం కానీ ఇవన్నీ మాకు నచ్చి ఈ రోజున మేమందరం కూడా మా తరపున ఉన్న జన సైనికులమి మేము మేమందరం కూడా ప్రణీతన్న సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరటం జరిగింది.
గ్రామాల్లో ఏ గ్రామాల్లో అడిగినా కూడా మా జగనన్న మా జగనన్న నేరాలు పలుకుతున్నారు. అలాగే మా వాసన్న ఎప్పుడు చూసినా ఇంటికి వెళితే ఇలాగా పని పని కావాలన్నా నాకు పని కావాలన్నా ఇమీడియట్గా ఫోన్ చేసి ఆఫీసర్లు ఫోన్ చేసి ఎవరికైనా ఫోన్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు. అలాగే మా సోదరుడు జనసేన, నేను మన్నూరు టౌను అబ్బాయిది, అలాగే మడనూరులో రాములవారి గుడి బజారు మణికంఠారెడ్డి, ఈ ఈ అబ్బాయిని గత నెల రోజుల నుంచి చెప్తా ఉన్నాను. మా తమ్ముడు వస్తా వస్తా అన్నా, దానికి టైం ఉందన్నా చెప్పాను, అన్ని విధాలుగా చెప్పాను. ప్రణీత్ రెడ్డి అన్న వెళ్తే మనకి ఏ పని కావాలన్నా చేసి పెడతాడని భావిస్తూ ఎప్పుడు చూసినా మన మన అండే ఉంటాడు, మణికంఠ మన అన్న పక్కనే ఉంటాడు. ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఏ రూపంలో కానీ బాగా అభివృద్ధి చేస్తాడని మన ప్రణీతన్న ఈ సభాముఖంగా కోరుచున్నాను.